హాయ్ అండి, ఈరోజు అయితే నా తల ప్రాణం తోకొచ్చినట్లయింది. ఏమైందో చెప్తాను. ఫస్ట్ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మన ఛానల్ ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. పిల్లలకి ట్యూషన్ పెట్టేసి వచ్చి రిటర్న్ వచ్చేటప్పుడు మా బావకి తలకాయ అంటే ఇష్టం అనేసి తీసుకుని వచ్చాను. ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకుని ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అవి కాస్త ఫ్రై అయ్యే లోపల ఇక్కడ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. దాంతోపాటు టమాటో ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్లో అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లా అయితే చేసేసాను. ఈ పేస్ట్ అయింది కానీ ఆనియన్స్ ఇంకా ఫ్రై అవ్వలేదు. ఇంకెందుకులే లేటు అనేసి టమాటోలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ లోపల ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అన్ని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న తలకాయనైతే అందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని విజిల్స్ పెట్టాను. ఇప్పుడు స్టార్ట్ అయింది అసలైన కదా. ఎన్ని విజిల్స్ వస్తున్నా సరే తలకాయ కూర అయితే అస్సలు ఉడకనే లేదు. ఫస్ట్ అయితే 7 విజిల్లకు పెట్టాను. ఉడుకుతుంది కదా అని చూస్తే అస్సలు సమస్యే లేదు, ఎలా ఉన్నవి అలాగే ఉన్నాయి. మళ్ళీ పెట్టాను, అయినా ఉడకలేదు. ఇలా 4 సార్లు పెడితే గానీ ఉడకనే లేదు. అప్పుడు మొత్తం మీద ఉడికింది. ఉడికిన తర్వాత ఫైనల్ గా కొంచెం చింతపండు గుజ్జు వేసుకొని దగ్గరికి మగ్గినంత వరకు కూడా ఉంచుకున్నాను. టేస్ట్ అయితే బాగానే వచ్చింది కానీ ఉడకడానికి నానా తిప్పలు పడ్డాను. మీరు మాత్రం వీడియోనంతా చూసి అలా స్క్రోల్ చేసేయకుండా వీడియోకి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.